హలో ఫ్రెండ్స్, మునక్కాయ తీగూరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మునక్కాయతో ఇలా చేసుకుంటే రైస్ చపాతీ రెండిట్లోకి తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్టవ్ మీద బాండ్లీలోకి ఆయిల్ని వేసి ఆవాలు జీలకర్ర వేసుకుని సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ కరివేపాకును వేసి ఆనియన్స్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమోటాలను వేసి సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఇప్పుడు మునక్కాయలను కూడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గించామంటే మునక్కాయలు కూడా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని గ్రేవీకి తగ్గట్టు వాటర్ని పోసుకొని ఇప్పుడు కూర మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ కారం తగ్గినట్లయితే యాడ్ చేసుకోండి. అలాగే 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసామంటే చూడండి గ్రేవీ అనేది ఈ విధంగా దగ్గరకు అవుతుంది. ఈ కర్రీ ఈ విధంగా ఉంటేనే రైసు చపాతీ రెండింటిలోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 1 మినిట్ కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుని తీసుకుంటే మునక్కాయ తీగూర రెడీ అయిపోతుందండి. మా నెల్లూరు సైడ్ అయితే ఇలా కనుక చేసుకుంటే తీగూర అంటాము. మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. Thank you for watching.